హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ టెట్ డిఎస్సికి సంబంధించి ఏడవ తరగతిలోని పర్యాయ పదాలు చూద్దాం ఈ వీడియోలో. సో అలా కెరటం, తరంగం. అంగడి దుకాణం, విపణి, మడిగే. అమ్మ తల్లి, మాత, జనని. ఆత్మజుడు కుమారుడు, కొడుకు, పుత్రుడు, తనయుడు, సుతుడు. ఆనందం సంతోషం, హాయి, సుఖం. ఆశ కోరిక, కాంక్ష, వాంఛ. ఆసక్తి అపేక్ష, అనురక్తి, శ్రద్ధ. ఇల్లు గృహం, సదనం, నివాసం, ఆవాసం. ఈర్ష అసూయ, ఈసు, మత్సరం. ఏనుగు కరి, హస్తి, ఇభం, గజం. కంచు కంచం, కాంస్యం. కిరణం రశ్మి, వెలుగు, శిఖ. కుందేలు కుందేలు అంటే చెవుల పిల్లి, శశం, శరభం. గోవు గోవుకు పర్యాయ పదాలు ఆవు, ధేనువు, సురభి. చెట్టు తరువు, భూరుహం, వృక్షం. చెరువు తటాకం, సరస్సు. చేప మీనం, మత్స్యం. దాత త్యాగి, వితరణశీలి, ఉదారుడు. దూడ లేగ, క్రేపు, పెయ్య. నీరు జలం, సలిలం, ఉదకం. పల్లె గ్రామం, ఊరు, జనపదం. పసిడి కాంచనం, పుత్తడి, బంగారం, హేమం, కనకం. పక్షి పులుగు, విహంగం, ఖగం. పిల్లి బిడాలం, మార్జాలం. పులి శార్దూలం, వ్యాఘ్రం. పూజ అర్చన, సపర్య. భర్త పతి, నాథుడు, మగడు, మొగుడు, పెనిమిటి. భార్య పత్ని, ఆలు, ఇల్లాలు, పెండ్లాం. మైత్రి స్నేహం, నెయ్యం, సాంగత్యం, సోపతి. రణం యుద్ధం, సమరం, ఆజి. రథం తేరు, చందనం, అరథం. రైతు కర్షకుడు, కృషీవలుడు. వసుధ భూమి, ధరణి, ధరిత్రి, అవని, నేల.
వ్యవసాయం కృషి, సేద్యం, కాపుదనం. విగ్రహం అంటే ప్రతిమ, ప్రతిబింబం, ప్రతికృతి, ప్రతినిధి. శరీరం దేహం, తనువు, పెయ్యి. సన్యాసి భిక్షువు, జడధారి, యతి, ముని. సూక్తి మంచి మాట, సుభాషితం. సో ఇవి మనము రెగ్యులర్గా ఒకటికి రెండు సార్లు సో అలా వింటూ ఉంటే మనకు కొంచెం గుర్తుండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.